Hello everyone, welcome to my channel. Shri Shantadurga ఆలయం భారతదేశంలో గోవాలోని కావలం అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం విష్ణువు మరియు శివుడి మధ్య మధ్యవర్తిత్వం వహించే దేవత ఈ శాంతదుర్గాదేవి అని చెబుతారు. ఈ దేవతను శాంతేరి అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం శివుడు మరియు విష్ణువు మధ్య యుద్ధం చాలా భయంకరంగా ఉండటంతో బ్రహ్మదేవుడు ఆదిశక్తి పార్వతిని జోక్యం చేసుకోవాలని ప్రార్థించాడు. ఆమె ఈ శాంతదుర్గ రూపంలో జోక్యం చేసుకుంది. శాంతదుర్గ విష్ణువుని కుడి చేతిలో మరియు శివుడిని ఎడమ చేతిలో ఉంచి పోరాటాన్ని పరిష్కరించింది. శాంతదుర్గ విష్ణువు మరియు శివుడిని సూచించే రెండు సర్పాలను చేతిలో పట్టుకొని ఉంటుంది. ఈ ఆలయం యొక్క ముఖ్య అంశం బంగారు పల్లకి. దేవతను పండుగ సందర్భాలలో ఈ పల్లకిపై ఊరేగిస్తారు. అందరికీ vijayadashami శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు సకల శుభాలు కలగాలని కోరుకుంటూ మీ RIVIKAS. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.